హాయ్ అండి, welcome back to my channel Latha Gopi vlogs. ఈరోజు వచ్చేసి నేను రెస్టారెంట్ స్టైల్ మటన్ కర్రీ చేస్తున్నాను చూడండి. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. అవి కూడా బోన్స్ ఏమీ లేకుండా మెత్తని పీసులు తీసుకోవాలి, మెత్తని ముక్కలు తీసుకోవాలి. మెత్తని బోన్స్ ఉన్నా ఏం కాదు, ఈ కర్రీకి అయితే మెత్తని ముక్కలే ఉండాలి, బోన్స్ ఉండకూడదు. అది లేతగా ఉన్న మటన్ అయితే బాగుంటుంది కర్రీకి. చూడండి ఎలా చేస్తాను, ఏమేం కావాలి ఏంటి అనేది చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: గసగసాలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇది వచ్చేసి జీడిపప్పు, అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, పెరుగు, ఎండుమిర్చి అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కారము తగినంత, పసుపు, సాల్ట్, అలాగే ధనియా పౌడర్ అండ్ గరం మసాలా. తయారీ విధానాన్ని చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఇదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి అండ్ గసగసాలు, జీడిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఈ మటన్ ఉంది కదా, ఇందులో ముందుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. అలాగే గరం మసాలా అండ్ ధనియా పౌడర్, కొత్తిమీర, పుదీనా, అలాగే ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే మనం మిక్సీకి పట్టి ఉంచుకున్న పేస్టు, అలాగే పెరుగు, ఇవన్నీ పూర్తిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టుకొని 1 అవర్ పక్కన పెట్టుకోవాలి.
1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టి ఉంచుకున్న మటన్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుందాము. మీకు కావాలంటే ఈ కర్రీ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది కుక్కర్లో కూడా. కొంచెం మటన్ ముదురుగా ఉంటే కుక్కర్లో చేసుకోవాలి, లేతగా ఉంటే ఇలా చేసుకున్నా సరిపోతుంది, బాగానే ఉడుకుతుంది. కలర్ కోసము కొద్దిగా కారం వేసుకుందాము. ఇందాక మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అందుకే కారం కొంచెం తగ్గించి వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా కుక్ అవుతుంది. ఒక్కసారి కలుపుకొని ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మటన్ కదా, కొద్దిగా ఉడకాలి, అందుకోసమని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.
ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి తేలింది. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే అండి. చూడండి, చాలా చిక్కగా కూడా ఉంది గ్రేవీ.
మేమైతే పండగకి విలేజ్ వెళ్ళామండి, దానివల్ల వాటర్ చేంజ్ వల్ల గొంతు పట్టేసింది.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlogs.